హాయ్ అండి, welcome back to middle class vlogs. మనమైతే ఈరోజు కార్తీక మాసంలోని మూడో రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము కార్తీక పురాణంలోని మూడో అధ్యాయానికి చేరుకున్నాము. సో ప్రతి ఒక్కరికి చదవటానికి వీలు కాకపోవచ్చు, ఇంటిలో పనుల వలనో, పిల్లలు వేరే వేరే రకాల బాధ్యతల వలనో. సో అది మనం చేయలేకపోయినప్పటికీ కనీసం ఈ కార్తీక పురాణం ఎవరైనా చదువుతున్నప్పుడు వినగలిగితే కూడా మనకు అంతే పుణ్యం లభిస్తుందని చెప్తున్నారండి కార్తీక పురాణంలోనే. సో విన్న వాళ్ళు విని ఊరుకోకుండా ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోకి వెళ్ళిపోతే, కార్తీక మాస స్నాన మహిమ, బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. జనక మహారాజా, కార్తీక మాసం నా ఏ ఒక్క చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావము గలదై వారికి సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మరణానంతరము శివ సాన్నిధ్యమును చేరుదురు. కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములు విడవలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు. మాసమంతా కాకపోయినా కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజైనను స్నానదాన జప తపాదులు చేయకపోవుట వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మ రాక్షసిగా పుట్టెదరు. దానిని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి వినిపించదను, సపరిప సపరివారంగా శ్రద్ధగా ఆలకించండి అని చెప్తున్నాడు. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భారతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపశాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడు అను బ్రాహ్మణుడొకడుండెను. ఒకనాడా బ్రాహ్మణుడు తీర్థయాత్ర సక్తుడై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమీపమున ఒక మహావట వృక్షంబు పై భయానకమైన ముఖముతో, దీర్ఘకేశములతో, బలిష్టములైన కోరలతోనూ, నల్లని బాణపుట్టతోనూ చూచువారికి అతి భయంకరమైన రూపములతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితము చేయుచుండిరి. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేరుసరికి యథాప్రకారము బ్రహ్మరాక్షసులు కిందకు దిగి అతనిని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపములను చూసి గజగజ వణుకుచూ ఏమేయూ తోచక నారాయణ స్తోత్రం బిగ్గరగా పఠించుచు, ప్రభో ఆర్తత్రాణ పారాయణ, అనాథరక్షక, ఆపదలోనున్న గజేంద్రుని, నిండు సభలో అవమానాలు పలగుచున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగానే ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞాదో జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయమైనది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని, ఓయి, మీరెవరు? ఎందులకు మీ మీకీ రాక్షస రూపములు కలిగెను? మీ వృత్తాంతమును తెలుపుడు అని పలుకగా వారు, విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మమందలి కొంత జ్ఞానము కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చి అందొక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పసాగెను. నాది ద్రావిడ దేశం. బ్రాహ్మణుడగు నేను మహాపండితుడనని గర్వం గలవాడినై ఉంటిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువునై ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా దానం లాగుకొనుచు, దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరచుచు లుబ్ధుడనై లోకకంటకుడిగా నుంటిని. ఎట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా నాచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమర్థన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుడిని నేను దూషించి కొట్టి అతని వద్ద ఉన్న ధనము వస్తువులు తీసుకొని ఇంటి నుండి గెంటి వేసి తిని. అందులకు విప్రునకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యక్రాంతమగు డబ్బు కూడా కూడబెట్టినది చాలక మంచి చెడ్డ తెలియక తోటి బ్రాహ్మణుడనని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకొంటివి. నీవు రాక్షసుడవై నరభక్షకుడవై నిర్మానుష్య ప్రదేశములలో ఉందువుగాక అని శపించుటచే నాకీ రాక్షస రూపం కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపమును తప్పించుకోలేం గదా. కాన ఆ అపరాధమును క్షమింపుమని వారిని ప్రార్థించి తిని. అందుకు అతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందొక వటవృక్షము గలదు. నీవందు నివసించుటయే బ్రాహ్మణుడి వలన పునర్జన్మ నొందుదువుగాక అని వెడలిపోయినాడు. ఆనాటి నుండి నేనీ రాక్షస స్వరూపమున నరభక్షము చేయుచుంటిని. కాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబము వారిని రక్షింపుమని మొదటి రాక్షసుడు తన వృత్తాంతము చెప్పెను. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమా, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే. నేను నీచుల సహవాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అను అనేలాగా చేసి వారి ఎదుటనే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించుచుండేవాడను. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనం అపహరి అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి కావున నాకీ రాక్షస సత్వము కలిగెను. నన్ని పాప పంకిలము నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరి విధముల వేడుకొనెను. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఇట్లా తెలియజేసెను.
మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునుగా నుంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండెడి వాడను. భగవంతునికి ధూపదీప నైవేద్యములైనను అర్పించక భక్తులు తెచ్చిన సంభావమును నా ఉంపుడుగత్తెకు అందజేయుచు మద్యం మాంసం సేవించుచు పాపకార్యములు చేసినందుకు నా మరణానంతరం ఈ రూపము ధరించి తిని. కావున నన్ను నన్ను కూడా పాప విముక్తిని కావించుమని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచములను దినఫలములు ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకుము. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యంబుల వలన మీకీ రూపములు కలిగెను. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగింతును అని వారిని ఓదార్చి తనతో తీసుకొని పోయి ఆ ముగ్గురిని చేతనా విముక్తి సంకల్పము చెప్పుకొని తనే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలమును ముగ్గురు బ్రాహ్మణుల రాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు వైకుంఠమునకు ఏగిరి.
ధరించి.
కార్తీక మాసములో గోదావరి స్నానమాచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకల ఐశ్వర్యములు ప్రసాదించుదురు. అందువలన ప్రయత్నించి అయినా సరే కార్తీక స్నానాలను ఆచరించాలి. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి మూడవ అధ్యాయము మూడవ రోజు పారాయణము సమాప్తము. ఇది అండి రోజు మూడవ అధ్యాయము. ఎంత బాగా చెప్పారు కదా. కాబట్టి మనం కూడా కార్తీక స్నానం చేయడానికి ప్రయత్నిద్దాము. ఇది అండి రోజు వీడియో. మళ్ళీ రేపు నాలుగవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాము. ఇంకో చిన్న విషయం అండి, ఈ వీడియోలో ఏమైనా చిన్న చిన్న తప్పులు కానీ ప్రొనౌన్సియేషన్ మిస్టేక్స్ కానీ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, రెక్టిఫై చేసుకుంటాను. దాంతోపాటు కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఏమైనా మిస్టేక్స్ ఉంటే. దాంతోపాటు ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మీకు ఏం నష్టం జరగదండి, ఇంకా ఎంకరేజ్మెంట్ కింద ఉంటుందన్నమాట. ఇంకా నేను కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటాను. Thank you so much for watching this video.